నా పేరు సభావత్ రవినాయక్, మాది పెద్దషాపూర్ తండా గ్రామ పంచాయతీ. ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లలో భాగంగా నామినేషన్ల స్వీకరణ కంప్లీట్ అయ్యి ఎక్స్ట్రా ఇచ్చిన వాళ్ళని విత్డ్రా చేయడానికి గాను మా క్లస్టర్ దగ్గర ఉన్నాం. ముఖ్యంగా ఈసారి మా గ్రామ పంచాయతీలో జరిగిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని జరగబోయే ఎలక్షన్లో భవిష్యత్తు ఎవరితోనైతే బాగుంటుందో వాళ్ళని స్థానిక సంస్థల్లో నిలబెట్టి ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా అభివృద్ధిని ఏ విధంగా చేయాలనే ఆలోచనతోటి అందరితో కలిసిమెలిసి మా తండా అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి మా తండా అభివృద్ధికి నోచుకుంటామని మాటిస్తున్నాం ప్రజలను కూడా. అలాగే ఈసారి జరిగే ఎలక్షన్లు వ్యక్తిగతంగా కాకుండా ఊరి యొక్క అభివృద్ధికి నోచుకునే విధంగా ఉంటుందని ఆశిస్తూ ప్రజలను కూడా నేను విన్నవించుకునేది ఒకటే, మన ఊరి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనే విషయంపై దృష్టి సారించి మీరు రేపు వేయబోయే ఓటు, మీ అమూల్యమైన ఓటు వ్యక్తిగతంగా కాకుండా ఊరి అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఉండాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ.
మీ గ్రామానికి ఉన్న ప్రధాన సమస్య ఏందనుకుంటారు మీరు?
ప్రధాన సమస్య అంటే ముఖ్యంగా మా గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడ్డ గిరిజన తండ కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడి కూడా దాదాపు 8 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు చూసుకుంటే మా గ్రామ పంచాయతీ కనీసం ఒక గ్రామ పంచాయతీ భవనం లేదు, ఒక యూత్ కమిటీకి యూత్ పిల్లలకు యూత్ క్లబ్ లేదు, మహిళలకు మహిళా సంఘ భవనం లేదు, ఒక క్రీడా ప్రాంగణం లేదు. గత ప్రభుత్వంలో చెప్పిన చాలా పథకాలు ఉన్నాయి కానీ ఏ ఒక్కటి కూడా మా గ్రామ పంచాయతీలో ఇంప్లిమెంట్ అయినాయి లేవు. ప్రస్తుతం మాకు ఒక గ్రామ పంచాయతీ లేని దుస్థితిలో మేము ఉన్నాం ప్రస్తుతానికి. నేను గెలిస్తే ముఖ్యంగా నేను చేయబోయే మొట్టమొదటి పని మా ఊరికి గ్రామ కంఠం కింద ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి దాదాపు ఒక 5 ఎకరాల భూమిని మా గ్రామ కంఠాన్ని కన్వర్ట్ చేసి అందులో గ్రామ పంచాయతీ భవనాన్ని, యూత్ పిల్లలకి యూత్ ఆఫీస్, యూత్ క్లబ్ ఆఫీస్ని మరియు మహిళలకు డ్వాక్రా భవనాన్ని, మిగతా ఖాళీ స్థలాన్ని క్రీడా ప్రాంగణంగా ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఊరికి ఏదో ప్రోగ్రామ్ చేసుకోవడానికి, చిన్న చిన్న ఏదైనా ఫంక్షన్లు చేసుకోవడానికి ఊరికి ఉపయోగపడే విధంగా ఆ స్థలాన్ని కేటాయించుకొని మా గ్రామ అభివృద్ధికి పాటుపడతానని మాటిస్తున్నాను.